గేమ్ చేంజర్ అండి, గేమ్ చేంజర్ అండి. దిల్ రాజు నిర్మాత, డైరెక్టర్ వచ్చేసి మన
శంకర్ గారు.
శంకర్ గారండి డైరెక్టర్. ఆ సినిమాలో చేశాం సార్ మేము అందరం, మా గ్రూప్ అంతా చేశాం సార్. 40 మంది ఎక్కడెక్కడి నుంచి వచ్చాం సార్. గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా మొత్తం వచ్చాం సార్. 40 రోజులు కష్టపడ్డాం సార్. ఒక్క పేమెంట్ లేదు సార్ ఇంతవరకు మాకు. అల్లాడిపోతున్నాం సార్ తిండికి కూడా.
మీ పోలీస్ స్టేషన్.
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. గేమ్ చేంజర్ మూవీ ఆర్టిస్టులకి న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి.
గేమ్ చేంజర్ మూవీ ఆర్టిస్టులకి శంకర్ గారి ఆధ్వర్యంలో మేము షూటింగ్ చేశాము.
న్యాయం చేయాలి.
గేమ్ చేంజర్ మూవీకి మాకు డబ్బులు వచ్చే విధంగా మరి శంకర్ గారి చర్య తీసుకొని. నా పేరు నంబూరి తరుణ్. మేము గేమ్ చేంజర్ మూవీలో హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో షూటింగ్ చేశామండి. మార్చి 23 నుంచి 2014 ఎల్బీ స్టేడియం నుంచి మూవీ రిలీజ్ అయ్యేదాకా ఎక్కడ షూటింగ్కి అవసరమైతే అక్కడ నేను ఆర్టిస్టులను సప్లై చేశానండి. ఒక్కొక్క ఆర్టిస్ట్కి వచ్చేసి 1200 రూపాయల చొప్పున మాకు ఆ రోజు పేమెంట్ ఇస్తామని చెప్పారు. ఎల్బీ స్టేడియంలో 3 రోజులు షూటింగ్ చేస్తే 3 రోజులు షూటింగ్ డబ్బులు 40 రోజులకి ఇస్తామన్నారు. ఆ 40 రోజులు కాస్త 9 నెలలు గడిచింది. ఫస్ట్ షూటింగ్ చేసినప్పుడు 40 రోజులు అన్నారు. తర్వాత వాళ్ళకి షూటింగ్ అవసరమైనప్పుడల్లా మరి షూటింగ్ పిలిచారు మన స్వర్గం శివ గారు. నేను షూటింగ్ అవసరమైనప్పుడల్లా జనాన్ని అందరిని కూడా సప్లై చేశాను. నా తరపున మూవీ షూటింగ్ కంప్లీట్ అయ్యేదాకా 335 మంది ఆర్టిస్టులు నేను సప్లై చేశానండి స్వర్గం శివ గారికి. ఈ మూవీకి వచ్చేసి దిల్ రాజు గారు ప్రొడ్యూసర్, శంకర్ గారు డైరెక్టర్, మరి కాస్టింగ్ డైరెక్టర్ వచ్చేసి ఎస్ఎంఎస్ సురేష్ గారు అండి. దీనికి కో డైరెక్టర్ స్వర్గం శివ గారు. మరి ఒక్కొక్కరికి 350 రూపాయలు చొప్పున ఇప్పుడు మూవీ రిలీజ్ అయిన తర్వాత పేమెంట్ ఇచ్చి మిగతా నేను ఇవ్వనని చెప్పేసి నన్ను ఇబ్బంది పెడతా ఉన్నాడు. మా పేమెంట్ టోటల్ పేమెంట్ వచ్చేసి 4,02,000 రూపాయలు రావాలి. 1,25,000 రూపాయలు పేమెంట్ ఇచ్చేసి మిగతా డబ్బులు నేను ఇవ్వను, మీ దిక్కున్న చోట చెప్పుకోమని చెప్పేసి స్వర్గం శివ అని అతను నన్ను బెదిరిస్తూ ఉన్నాడు. ఇలాంటి స్వర్గం శివ అనేవాడికి ఎక్కడా కూడా క్యాస్టింగ్ అనేది ఇవ్వకుండా మరి దిల్ రాజు గారు కానీ అలాగే పోలీసు వారు కానీ మాకు న్యాయం చేయాలని కోరుకుంటా ఉన్నా. నేను ఆల్రెడీ అరండల్పేట పిఎస్లో నేను కంప్లీట్ చేశానండి. చేసి కూడా ఒక 4 రోజులు అవుతూ ఉంది. మరి అతన్ని పిలిపించి మాట్లాడతానని చెప్పేసి మన అరండల్పేట సిఐ గారు చెప్తా ఉన్నారు. తన ఫోన్లు కూడా రెస్పాండ్ అవ్వకుండా తప్పించుకొని పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ అనగానే కట్ చేస్తా ఉన్నాడు. మరి ఇతను మోసాలన్నీ కూడా తొలగించి మాకు న్యాయం చేకూర్చాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటా ఉన్నా, మీడియా మిత్రులందరినీ కూడా. మరి ప్రతి ఒక్క ఆర్టిస్ట్ అండి ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి మూవీ ఒక ఫ్యాషన్తో వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని వాళ్ళకి 1000 రూపాయలు ఇస్తా, 1200 రూపాయలు పేమెంట్ ఇస్తామన్నా కూడా వాళ్ళకి ఒక్కొక్కరు 2000 రూపాయలు ఖర్చులైనా కూడా లెక్క చేయకుండా మరి హైదరాబాద్ ఎల్బీ స్టేడియం నుంచి మరి గేమ్ చేంజర్ మూవీకి ఎక్కడ అవసరమైతే అక్కడ షూటింగ్ అయితే కంపల్సరీగా మేము అటెండ్ అయ్యాము. ఉదయం 5 గంటల కాడ నుంచి సాయంత్రం 7 దాకా అయితే షూటింగ్ లొకేషన్లో ఉండి మేము షూటింగ్లు అయితే చేసాము. దయచేసి మా ఆర్టిస్టుల డబ్బులు మాకు ఇప్పించవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటా ఉన్నాను.
న్యాయం చేయాలి,
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. గేమ్ చేంజర్ మూవీ ఆర్టిస్టులకి మేము దాదాపు 9 నెలలు మూవీ.
న్యాయం చేయాలి.